డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు. తిథి బహుళ పంచమి, పగలు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం మకా నక్షత్రం, తెల్లవారితే ఐదు గంటల నలభై ఒక నిమిషం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. యోగం విష్కంభం, రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ప్రీతి. కరణం తైతుల, పగలు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ రోజు వివాహం, గృహప్రవేశం, వాస్తు పూజలకు మంచిది.